నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ జ్యోతి. తాము పార్టీని వీడుతున్నట్లు దుష్ప్రచారం చేస్తున్నారంటూ వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు pilli subash chandrbose, ఆళ్ల అయోధ్య రామిరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా తాము ys jagan వెంటే ఉంటామని స్పష్టం చేశారు. ఇన్నేళ్లు అండగా నిలిచిన పార్టీకి ప్రియతమ నేత జగన్కు అన్యాయం తలపెట్టే పని ఎప్పటికీ చేయబోమని అన్నారు. వైసీపీ అంటే పడని కొన్ని మీడియా సంస్థలు తమపై ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నాయని, అలాంటి వార్తలను ఖండిస్తున్నామని చెప్పారు. తమ రేటింగ్స్ కోసం నోటికి వచ్చింది రాయొద్దని సూచించారు. అధికారంలో ఉన్నా లేకపోయినా జగన్ తమ నాయకుడని, ప్రతి విషయంలో ముందుండి నడిపించిన జగన్కు ఎప్పుడు రుణపడి ఉంటామని తేల్చి చెప్పారు. వైసీపీ ఆవిర్భావం నుంచి జగన్తోనే ఉన్నానని, నా వ్యక్తిత్వం ఏంటో ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలుసని pilli subash chandrbose మాట్లాడారు. గతంలో వైఎస్ఆర్ ఎంతో ప్రోత్సహించేవారని, జగన్ అయితే ఏకంగా తనకు డిప్యూటీ సీఎం పదవి కూడా ఇస్తానని అన్నాడని గుర్తు చేసుకున్నారు. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ఏ ఆర్థికంగా, రాజకీయంగా అండగా నిలిచారని, ఆ తర్వాత కూడా జగన్ కూడా అదే పంతా కొనసాగించారని, దానికి ఎప్పుడు విధేయుడినై ఉంటానని చెప్పారు. తనపై ఇంకోసారి తప్పుడు వార్తలు ఒకసారి ఆలోచించి రాస్తే బాగుంటుందని, అలా కాకుండా ఎల్లో మీడియా ఇష్టం వచ్చినట్లు వార్తలు రాస్తోందని మండిపడ్డారు. ఇదిలా ఉండగా మాపై కొన్ని మీడియా సంస్థలు ఊహాజనిత కథనాలు రాస్తున్నాయని, పార్టీ వీడుతున్నట్లు, వారు రాస్తున్న వార్తలను ఖండిస్తున్నట్లు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి చెప్పారు. జగన్ సామాన్య ప్రజల గురించి ఆలోచిస్తారని, అందుకే ఆయనతో కలిసి రాజకీయాల్లో నడుస్తున్నానని తెలిపారు. పార్టీ ఓడిపోయినంత మాత్రాన బాధపడాల్సిన అవసరం లేదు, రాజకీయాల్లో ఉన్నంతకాలం జగన్తోనే నడుస్తానని, తప్పుడు వార్తలను రాయడం ఇకనైనా మానుకోవాలని ఆళ్ల స్పష్టం చేశారు.